ఓం శ్రీ సాయిరామ్. 1966వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు సనాతన వేదాంత జ్ఞాన సభలో ఉపన్యసించినటువంటి భాగంలోని 100 భాగం తెలుసుకుందాం. సాయిరామ్. లోకమున ప్రతి వస్తువునకును వాటికి తగిన ధర్మము వాటికి లేకపోయినచో అవి సత్యములు కాజాలవు. ఉదాహరణకు అగ్నికి వేడి నైసర్గిక ధర్మము. వేడి లేకపోయినా దాన్ని ఎట్టివారును అగ్ని అని అననేరు కదా. అట్లనే ద్రవము లేనిది నీరు కాదు, ఇనుమును ఆకర్షించినది సూదంటు రాయి కాజాలదు. నీరుకు ద్రవత్వము ధర్మమై ఉన్నది, ఉప్పునకు ఉప్పుదనమే ధర్మమై ఉన్నది, మిరపకాయకు కారము ధర్మము అయినట్లుగా మానకు మానవత్వము ధర్మము, పశువునకు పశుత్వము ధర్మము. దేనికి ఏ శక్తి ప్రధానమైనదై ఉండునో అది దాని ధర్మము. ఎప్పుడు ఆ వస్తువునందు దానికి ప్రధానమైన శక్తి లేకపోవునో అప్పుడు అది అధర్మము. ఆయా అనుష్ఠానము తగినటువంటి నిష్టను కూడా ధర్మమని అందురు. అనగా స్వరూప స్వభావము ఏకమైనదే సత్యము, అదే పరమధర్మము. సత్యం నాస్తి పరో ధర్మ అనేటువంటి శృతివాక్యము కూడా దీనికి ఆధారము. ఇటు ధర్మ నిర్ణయమునకు బుద్ధియును ధర్మాచరణము మనస్సును ప్రధాన తత్వములు. ఈ మనోబుద్ధుల తారతమ్యమును బట్టి వీటిని నాలుగు విధములుగా ఆచరించుచుందురు. మొదటిది స్వార్థాను సుఖబుద్ధి. స్వార్థ సుఖబుద్ధి ఇది తన పొట్ట తాను పోసుకొని జీవింపవాలేననేటువంటి అభిలాష గల కాకి బుద్ధి వంటిది. కడకు కన్న బిడ్డలు కానీ, పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు కానీ, కట్టుకున్న భార్యను కానీ, బంధుమిత్రాదులను కానీ యోచించగా వారి సుఖ సంతోషములను విచారించగా తమ బ్రతుకులకై ప్రాకులాటే ఈ తరగతి జీవులకు నైజ ధర్మము. ఇటు వారిని నరపశువులు అని అంట కూడాను ధర్మమే. ఇక రెండవ వారు స్వార్థ పరార్థ సుఖబుద్ధి గలవారు. ఇది వివేక జనితమై ఇరు తెరగులా కనపడుతూ ఉంటుంది. అనగా తమ సుఖము తాము కోరుటే కాక తమ వారల సుఖమును తమ సమాజ సుఖమును కూడా ఆశింతురు. వీరు మొదటి తరగతి వారి కంటే ఒక మెట్టు ఎక్కువ ధర్మము కలవారవుతున్నారు. ఇక మూడవ తరగతి వారు ఉత్తమ ధర్మ బుద్ధి కలవారని తెలుపవచ్చును. వీరు తమకు ఎట్టి కష్టములు దుఃఖములు కలుగుకున్నట్లు చేసుకుంటే కాక ఇతరులు కూడా అట్టి కష్ట నష్ట దుఃఖములు కలుగుకున్నట్లు మెలుగుదురు. పరుల హితము తమ హితముగాను, పరుల బాధ తమ బాధగాను తలంచి వివేక బుద్ధితో ఉపకార బుద్ధితో పాటు తమ సుఖ సంతోషములు కూడా ఆశింతురు. ఇది మానవుల సహజ ధర్మము. ఇటు ధర్మము కలవారి వలనే లోకమునకు క్షేమము కలుగును. ఇక నాలుగో తరగతి వారు వీరిని ఆధ్యాత్మిక ధర్మబుద్ధి గలవారని అందురు. ఇటు వారి స్వార్థమును పూర్తిగా త్యజించి శాశ్వత సుఖమును పొందగోరుచుందరు. వారు ఏ కర్మలు చేసినను ధర్మబుద్ధితో ప్రవర్తింతురు కనుక ఏమి చేసినను సుఖమునే అందింతురు. ఇది అన్నింటికంటే కూడా ఉత్తమమైనటువంటి ధర్మము. ధర్మములు అనేకములను అనాది నుండి వస్తున్న అనాది నుండి వస్తున్న ఆచరించి తీరవలసిన మానవ ధర్మములు రెండు ప్రధానములై ఉన్నాయి. అవి సత్యము, ధర్మము. మిగిలిన సామాన్య ధర్మములన్నీ ఈ రెండింటి అందే అంతర్గతములైనవి. ఈ రెండింటిని మానవుడు అర్థము చేసుకొని సమన్వయించుకోవటమే శిష్టత్వము. ఇట్టి వారల చరిత్రని శిష్ట చరిత్రని కూడా అంటారు. సత్యము, ధర్మము, శిష్టత్వము ఈ మూడింటి వివరములు గ్రహించి వహించి నిర్వహించిన మానవుడు సంపూర్ణ కాగలడు. యతోభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మ అనగా ఐహిక ఆముష్మిక సుఖమునే కాక కైవల్యమును కూడా అనగా మోక్షమును కూడా కలిగించినదై ఉన్నది. కావున ఎట్టి కార్యమును చేసిన మానవులకు ఇహలోక పరలోక సుఖములు కలుగునో మోక్షము ప్రాప్తించునో దాన్నే ధర్మమని అందరు. అట్టి శుభమునకు ఏవి ఆటంకము కలుగుచున్నవో అట్టి కృత్యములను అధర్మములని అందరు. ధర్మమును మూడు భాగములుగా విభజించిరి. అవి యజ్ఞ, దాన, తపస్సులను బడును. ఇవి ప్రతి మానవునకు నిత్యాచరణకు ముఖ్యమైనవి. ఇందులో ఒక్కొక్కటి మరలా త్రివిధములైనవి. యజ్ఞమున కర్మయజ్ఞము, ఉపాసన యజ్ఞము, జ్ఞానయజ్ఞము అని మూడు భాగములను, దానమున అభయదానము, బ్రహ్మదానము, అర్ధదానము అని మూడు విధములైన దానములను, తపస్సున శారీరక, మానసిక, వాచికములైన మూడు భాగములు గలవు. తపస్సు అనగా మానవులు భగవంతుని కొరకు తప్పించే ఏ స్థితి కలదో దాన్ని తపస్సు అనిందురు. ద్వంద్వములను సహించుట అనగా కష్ట సుఖములను, లాభ నష్టములను, శీతోష్ణములను సహించుట, ఇట్టి సహనమునే తితిక్ష అని కూడా అంటారు. దానము అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అడిగిన వస్తువును తాను కలిగి ఉండినది లేదనక కాదనక ఇచ్చుట. అంత మాత్రమనని కాక వస్తువును పొందగోరు వారి స్థితులను కూడా కొంత యోచించి విచారించి ఇవ్వవలెను. కాకున్నా అది ప్రమాదమునకు అపకారముకు దారితీయును. పిల్లవాడు వజ్రమును, పిచ్చివాడు కత్తియును అడుగును. వీటిని కాదనకూడదని ఇచ్చిన అవి ప్రమాదము గురియగును కదా. కనుకనే దానము చేయనప్పుడు చేయువాని శక్తి సామర్థ్యములను, పొందువాని యోగ్యత స్థితులు కొంత యోచించి విచారణలో క్షేమము ఫలితమైన దాన అది ఉత్తమ దానమగును. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.